గంజి జగన్ బాబు గారు, కంటే అశోక్ గారు వారిని సగౌరవంగా సత్కరిస్తున్నారు. గోరుముద్దలు పెడుతూ అమ్మ నాకు నేర్పించిన భాష కదా Telugu వాడుక జాతి మనుగడ అన్నారు. తమ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల ద్వారా ఎంతో మంది విద్యార్థులకు జ్ఞానబోధన అందించి వారి భవిష్యత్తును తీర్చిదిద్దుతున్న విద్యా ప్రదాత, ఆక్స్ఫర్డ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అధినేత, ఈనాటి కార్యక్రమానికి ప్రారంభకులు ఆప్తులు రమేష్ రాజు గారిని గౌరవ సన్మానంతో సత్కరిస్తున్నారు వేదికను అలంకరించిన పెద్దలు.
సభకు నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలకు, డాక్టర్ రాధాకృష్ణరాజు గారికి, ప్రసాద్ గారు మన ఆంధ్ర రాష్ట్రం ఎమ్మెల్యే, గోపీనాథ్ కృష్ణగిరి ఎంపీ, మేము హొసూర్ పక్కన బార్డర్ ఏరియాలో మెడికల్ కాలేజ్ రన్ చేస్తున్నామండి. ఆయన నేను చాలా రోజులు ఫోన్లో మాట్లాడాము. ఇది ఫస్ట్ తడవ, ఆయన ఎలక్షన్ కూడా ఫస్ట్ తడవ మనం కలుస్తూ ఉండేది. మంచి పనులు చేస్తున్నారు. చాలా సంతోషం, చాలా గౌరవం మాకందరికీ ఆయన ఒక పని కృషి చూసి. మనోహర్ గారు వాళ్ళ తండ్రి గురించి చాలా వినబడాను. ఆయన గురించి కూడా మా తండ్రి వాళ్ళంతా రాధాకృష్ణరాజు కూడా ప్రస్తావన చేస్తున్నారు. అప్పటి నుంచి మనోహర్ గురించి చాలా సంతోషం ఆయన్ని ఈరోజు ఇక్కడ కలిసిన దానికి. తారా గారు, మేమిద్దరూ నైబర్సు. ఆమె కన్నడంలో ఎంత బాగా నటించిందో అదే మాదిర మన Telugu ఇండస్ట్రీకి కూడా నటించారు. అంతే స్పష్టంగా కన్నడం ఎలాగ మాట్లాడతారో అలాగే Telugu కూడా మాట్లాడతారు. చాలా టాలెంటెడ్ యాక్ట్రెస్. చాలా సంతోషం అండి తారా గారు.
రవిచంద్రన్ గారు, నేను ఆయన కలిసి రాజు శక్తియ యూత్ చారిటబుల్ ట్రస్ట్ ఒక ట్రస్టు చాలా రోజుల నుంచి కలిసి మేము ఒక ట్రస్ట్ని చేసుకొని ప్రతి ఒక్కరికి వాళ్ళ కష్టానికి ఆదుకునేట్లా ఒక కృషి చేసుకొని ఒక కార్యక్రమాన్ని నడుపుకుని వెళ్తున్నాము. అశోక్ గారు ఈ Federation of Telugu Association of Maharashtra ఇప్పుడుదా ఆయన మాట్లాడేటప్పుడు ఆయనకుండే విశ్వాసం Telugu పైన, ఈ ఉద్దేశం ఈ Telugu ని ముందరికి ఎత్తుకొని వెళ్ళాలి, అందరూ Telugu లో మాట్లాడాలి, అందరికీ ఈ Telugu పైన విశ్వాసం ఉండాలి అని ఆయన ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఇక్కడి నుంచి చాలా సంతోషమైంది. It's a very broad initiative, చాలా మంచి ఇనిషియేటివ్. మంచి రాధాకృష్ణరాజు గారు చెప్పినట్లుగా నా ఒక మనస్సు ఏం చెప్తుందంటే ఈ Telugu తేట, Telugu చాలా స్వీట్ లాంగ్వేజ్. ఈ Telugu ఆ చంద్రుడు సూర్యుడు ఉండే వరకు ఈ Telugu విజృంభిస్తుంది. ఎల్లకాలం చాలా ఆ భాషలో ఉండే ఒక స్ట్రెంగ్త్, ఆ భాషలో ఉండే ఒక ప్రీతి ఎప్పుడుకి బాగుంటుంది. బట్ ఇట్లా కలిసి మనం సెలబ్రేట్ చేసుకొని దాన్ని మరవకుండా ముందుకు ఎత్తుకొని వెళ్ళాలనేసి ఈ ఒక ఆ విశ్వాసం పెట్టుకొని మీరేమి ఈరోజు ఇక్కడ అందరూ మనం అందరూ కలిసి మీ పేరు పేరున అందరూ కలిసి మనం ఈరోజు ఆ దీపాన్ని విజ్ఞలించి ఏమి మన మనసులో ఉందో అది ఎల్లకాలం ఆ దేవుడు ఆశీర్వాదం ఆశిస్తూ ఎల్లకాలం ఉండాలని ఆ దేవుడిలో ప్రార్థిస్తూ ఈ మారి కార్యక్రమం రాధాకృష్ణరాజు గారు చెప్తా ఉంటారు. ఈవెన్ తమిళనాడులో కూడా జరుపుకోవాలి. చాలా ఇది అందరినీ పిలిచి ఆనర్ చేసి మీ ముందరి దీనివల్ల దీన్ని ముందరికి తీసుకువెళ్ళేదానికి మా సహకారం ఏమన్నా ఉంటే చెప్పండి, మేము మీకు కూడా ఎప్పుడూ ఉంటాము. రాధాకృష్ణరాజు గారు మా తండ్రి గారు, ఆయన మా తండ్రి గారిని మేము ఎప్పుడన్నా సంతోషంగా చూడాలి అంటే రాధాకృష్ణరాజు రాజు కూడా ఉండాలి. ఆయన పిఎం రాజు, వీళ్ళిద్దరూ కూడా ఉంటే ఆయనలో ఒక ఆనందం చూస్తూ ఉంటుంది. ఆ ఒక విశ్వాసం, అభిలాష మాకు ఉంది. ఆయన ఈరోజు మమ్మల్ని పిలిచి ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చి మీరు దీపం వెలిగించాలి, పార్టిసిపేట్ చేయాలని నన్ను పిలిచిన దానికి నా కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ చాలా సంతోషం అండి. మన సార్ కమ్మవారి సంఘం నాయుడు సార్, రాజగోపాల్ నాయుడు సార్ గారు, ఆయన ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండ్రి. మా ఫాదరు మేమంతా ఒకే ఫీల్డ్లో, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో, వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడిపిస్తున్నారు. ఆయన ఒక మాట ఎక్స్ప్రెస్ చేశారు, సార్ మేము అన్ని ఇన్స్టిట్యూషన్స్ స్టార్ట్ చేస్తాము, మెడికల్ కాలేజ్ మాత్రం యోచన చేయలేదు అనేసి. సార్ ఒక ప్రాబ్ ఉంది ఇప్పుడు, ఎవరన్నా మీ ఫ్రెండ్స్ బాగా అభివృద్ధి అవుతూ ఉండారంటే వాళ్ళకి సజెస్ట్ చేయండి మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయమని. అది ఒక మౌత్ ఆఫ్ వర్డ్ ఇప్పుడు జరుగుతూ ఉంది. సో that అంటే మెడికల్ కాలేజు స్టార్ట్ చేసేది ఎస్, ఆ సస్టైన్ చేసేది it's very challenging. ఒక 15 years outcome of that sustain is a very challenging. ఆ 15 years పీరియడ్లో సస్టైన్ అయితే then you can come out of the issues అండి. ఇదంతా పెట్టుకొని మిమ్మల్ని అంతా ఈరోజు ఇక్కడ కలిసింది చాలా సంతోషం అండి. ఈ రోజు మనం అందరూ ఈ ఇండియా పాకిస్తాన్ వార్ ఏం చూసామో, irrespective of religion, caste, creed, ఒక గొప్ప విషయం ఏమంటే ఈ ఒక్క నెలలో మనం అందరికీ గ్రహించుకునింది, అందరూ కలిసి ఒక ప్లాట్ఫామ్లో మనకి మన మిలిటరీ పైన ఉండే కాన్ఫిడెన్స్లో మనమందరూ ఒక కాన్ఫిడెంట్గా ఒక గట్టి మనసు చేసుకొని ఒక్క దీని ఏమీ ఒక విషయం రాంగ్ ఇన్ఫర్మేషన్కి ఈల్డ్ కాకుండా ఒక దృష్టితో మనం అందరూ కూర్చొని ఆ 30 మినిట్స్లో ఆ ఎగ్జిక్యూట్ ఏం చేశారో మనకందరికీ తెలియకుండానే ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేశారో, it is a tremendous thing what has he happen to this great country అండి. కాబట్టి ఈ దేశం ఇన్ని రిలీజియన్ వండుకొని, ఇన్ని లాంగ్వేజెస్ వండుకొని, ఇన్ని మంది వండుకొని కూడా ఒక ముందరికి తీసుకొని వెళ్తున్నామంటే because we are all together. అది మనలో అందరిలో ఉంది. Hats off to military. ఇక్కడ కూడా వాళ్ళని తలుసుకొని మనం వాళ్ళ ఆత్మలకు ఎవరు కాంట్రిబ్యూట్ చేశారో వాళ్ళ ఆత్మలు శాంతిగా ఉండి అనేసి మొక్కుకున్నాము. చాలా సంతోషం అండి, ఇక్కడ కలిసి మనం అందరూ ఒక ఫ్యామిలీగా ఉండిందానికి. నాకు వన్స్ అగైన్ ఈ అవకాశానికి ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ఆ దేవుడు ఆశీర్వాదం ఆశీస్సులు అందరికీ బాగా చల్లగా ఎల్లకాలం పుష్కలంగా ఉండాలని కోరుకుంటూ నా రెండు మాటలు ముగిస్తాను. నమస్కారం. Thank you.